కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
పార్టీ తరఫున సర్పంచ్ ఓటు పోటీ చేస్తున్నాము. కత్తెర గుర్తుకి ఓటేయండి. గతంలో మేము చాలా అభివృద్ధి చేశాం గ్రామానికి. ఇప్పుడు కూడా ఇంకా ఎక్కువనే అభివృద్ధి చేస్తాము. దయచేసి కత్తెర గుర్తుకి ఓటేయండి.
ఓకేనా?
పేట గ్రామ పంచాయతీ రాజునాయక్ తండా చివ్వెంల మండలం నుంచి మేము సర్పంచ్గా పోటీ చేస్తున్నాము. బీజేపీ పార్టీ నుంచి మాకు టీడీపీ నుంచి ఆ, ప్రతిపాదించారు. మేము కలిసి పోటీ చేస్తున్నాము. గతంలో రెండు వేల పద్నాలుగులో మేము గెలిచాము. అప్పుడు గ్రామానికి సీసీ రోడ్లైనా, ఆ, మురి కాలువలైనా చాలా అభివృద్ధి చేశాము. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదులో పోటీ చేస్తున్నాము. ఇప్పుడు కూడా ఇంకా ఎక్కువనే అభివృద్ధి చేస్తాము. మాకు ఇనుపగుట్ట నుంచి ఆ, సర్వీస్ రోడ్డు లేదు. అది కూడా ఆ, ఇప్పుడు మేము దానికోసం పాటుపడతాము. ఇంకా ఆ, గతంలో రెండు నైన్టీన్ ఎయిటీలో మా మామగారు జామ్లా నాయక్ కూడా చాలా అభివృద్ధి చేశారు. ఇనుపగుట్ట నుంచి అప్పుడు దారి లేదు మాకు, అది కూడా తె- తెచ్చింది ఆయనే. కొత్త కాలనీకి కూడా ప్రతి ఒక్కరికి ర- రెండు బావు గుంటలు భూమి ఫ్రీగా ఇచ్చి ఇల్లు కట్టించారు. ఇంకా కరెంట్ లేకపోయేప్పుడు అప్పుడు కరెంట్ కూడా మా మామగారు తెచ్చారు. ఇంకా మేము ఇప్పుడు చాలా అభివృద్ధికై పాటుపడతాము. ఆ, దీని కొరకు మాకు ప్రతి ఒక్కరు తుల్జారావుపేట గ్రామ పంచాయతీ నుంచి ఓటు వేసి గెలిపించగలరని ప్రార్థిస్తున్నాము. ఆ, కత్తెర గుర్తుకి ఓటేసి మాకు ఆ, ఆశీర్వదించగలరని ప్రార్థిస్తున్నాము.
తుల్జారావుపేటలో అరాజకీయం జరుగుతుంది. ఎట్లా అంటే ఎన్నె లేని శత్రుత్వం, ఒక రాష్ట్రం లేదు, కేంద్రం లేదు, పొత్తు అనేది తుల్జారావుపేటలో కలుపుకుంటారు. ఇట్లా కలుపుకొని ఒక జ్యోతి నాయక్ మీద ఒక శత్రుత్వంగా మూడు రెండు పార్టీలు కలిసి ఓడగొట్టడం జరుగుతుంది. అక్కడ రాష్ట్రానికి పోతే, కేంద్రానికి పోతే ఎక్కడా లేదు ఇది. ఆయన శత్రువులు అవుతారు, తుల్జారావుపేటకు వస్తే మిత్రులు అవుతారు. ఇట్లా ఎందుకు ఓడగొడుతారు? దేనికి అంత శత్రుత్వం ఏంది? ఎక్కడ ఉన్నా ఒకటే రాజకీయం అనేది ఉండాలి. టీఆర్ఎస్ అభ్యర్థి కూడా నిలబడాలి. ఎందుకు నిలబడలేకపోతారు? సత్తా లేకపోతుంది. దేనికి అట్లా ఇట్లా ప్రతిపాదన అనేది ఉండకూడదు. ప్రతి ఒక్క పార్టీషన్ ఉన్న ప్రతి ఒక్కటి గట్టిగా ఉండాలి, అంతే తప్ప నా ఎలక్షన్ రాగానే కాంగ్రెస్ టీఆర్ఎస్ దోస్తానం చేసి యువతల వాళ్ళని మోసం చేస్తారు. అల్లున్న వాళ్ళు కూడా కొంతమందిని విమర్శించి హింసకి గురి చేస్తారు వాళ్ళు. ఆ భయాగురి అనేది జరుగుతుంది. అట్లా కాకుండా ఒక ధైర్యం డాష్ ఉంటే ఎక్కడైనా ఏం చేయాలన్నా కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా పార్టీ ఇప్పుడు కేసీఆర్ చేసినట్టు తుల్జారావుపేట కేసీఆర్ జగదీశ్వర రెడ్డి గారు చేసినట్టు కొంతమంది జగదీశ్వర రెడ్డి గారు కొంతమంది నమ్ముకుండ్రు తుల్జారావుపేట. ఆ నమ్ముకున్న దాన్ని తుల్జారావుపేటలో ఏం చేస్తారు అంటే ఆగం చేస్తారు. ఈ రోజు ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉంది ఆయన. ఈ రోజు వచ్చి ఏంది గిట్లా జరుగుతుంది అనే ఎందుకు రావట్లేదు నోరు, దేనికి అట్లా అడగగల శక్తి లేదు.
టిఆర్ఎస్ కాంగ్రెస్ ఎందుకు ఇట్లా కలుస్తున్నాయి? మన తుల్జారావుపేట ప్రజలకి వినిమించి చెప్పేది ఏంటంటే, ఆ లలితమ్మకు ఓటేపిచ్చి ఒక యంగ్ పర్సన్, ఎడ్యుకేటెడ్, చదువుకున్న అమ్మాయి, రేపు డెవలప్మెంట్ చేసే వ్యవహారం ఉంటుంది. ఇట్లా ఏ సమస్య వచ్చినా కానీ సాల్వ్ చేసే ముచ్చట ఉంటుంది, అంతే తప్ప వేరే రకంగా అయితే కాదు.
నేను తుల్జారావుపేట గ్రామ శాఖ ఉప టిఆర్ఎస్ గ్రామ శాఖ ఉపాధ్యక్షుడిని. ఇక్కడ తుల్జారావుపేటలో బీజేపీ వాళ్ళని ఓడగొట్టాలి, జ్యోతి మన లలితమ్మని ఓడగొట్టాలని ఇక్కడ ఉన్న తుల్జారావుపేట కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, మా తుల్జారావుపేటలో బీసీ వాళ్ళు అంటే కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారంటే ఇవన్నీ ఓడగొట్టాలి, ఓడగొట్టి తుల్జారావుపేటలో మాది పెత్తనం సాగాలని చేస్తున్నారు. మేమేమన్నామంటే తుల్జారావుపేట నుంచి టీఆర్ఎస్ అభ్యర్థిని నిలబెట్టాలి అని ఎన్నోసార్లు ప్రయత్నించిన, కానీ వాళ్ళు కుమ్మక్కై మమ్మల్ని అక్కడ మాట్లాడే విషయంలో రానియకుండా చేసారు. మేము కొంతమంది కూడా ఉన్నాం, ఉపాధ్యక్షుడు, కార్యదర్శి, అధ్యక్షుడు, మేమంతా కలిసి బయటకు వచ్చి లలితమ్మ సపోర్ట్ చేస్తున్నాం. తుల్జారావుపేట డెవలప్ కావాలంటే లలిత జ్యోతి నాయక్ కత్తెర గుర్తు ఓటేసి గెలిపించి మా గ్రామ అభివృద్ధి తోడ్పడాలని కోరుతున్నాను.
మీ పేరు?